ఈరోజు కౌంటింగ్ నాలుగో తారీఖు కౌంటింగ్ జరిగేటప్పుడు పదకొండు గంటలకల్లా బయటకు వచ్చేసి హైదరాబాదు పారిపోయిన వ్యక్తి కొడుకుని అందరిని వేసుకొని పారిపోయాడు ఇవాళ వచ్చాడు ఎందుకంటే పార్టీలో ఎవడు కూడా ఉండే పరిస్థితులు అక్కడ లేకుండా పోవటం అందరు కూడా ఎక్కువ మంది తెలుగుదే తెలుగుదేశం పార్టీ వైపు రావాలని ఆ తర్వాత ఈ కారణాల చేత ఇవాళ ఒంగోలు వచ్చి ఏందేందో మాట్లాడా ఊగుతున్నాడు నేను ఒకటే తెలియజేస్తున్నా మేము వచ్చి నేను ప్రమాణ స్వీకారం అయిపోయి నెల రోజుల కాల ఆయన మాట్లాడే భాష ఏంటో అతనికి ఎందుకు ఇట్లాగా ఏదంటే ఏదో పాత్ర అవన్నీ కూడా ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడతా ఏందో ఊగిపోయి ఏందేందో మాట్లాడాడు నేను ఒకటే అడుగుతున్నా మేమైతే పారిపోయామని నేను అనలా మాకు నెల రోజుల్లో అయిపోయింది కౌంటింగ్ అయిపోయి నెల రోజుల్లో మా ప్రభుత్వం వచ్చింది మేమైతే పారిపోయావా ఏడున్నావా ఆయన ఏం చేసుకుంటాడా ఎట్లా చేస్తాడా అనేది మనకు అందరికీ తెలిసిన విషయం మేము అసలు పట్టించుకోవాలా క్వశ్చను ఆయనే ఆన్సరు ఆయనే నన్ను పారిపోయారంటారు లేకపోతే వదిలిపెట్టి వెళ్ళిపోయారంటారు లేకపోతే నేను పోటీ చేయలేను ఈసారి మళ్ళా పోటీ చేస్తాను అంటాడు అంటే మా మానసికంగా బ్యాలెన్స్ తప్పిపోయి ఇష్టారాజ్యంగా మాట్లాడటం మనం చూసాం ఈరోజు ఒకటి ప్రజలు స్పష్టంగా ఎప్పుడు రాని మెజార్టీ ఒంగోలు చరిత్రలో రాని మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఇచ్చారు అంటే నువ్వు నీ కొడుకు ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో ఏ విధంగా అవినీతి చేశారో ఏ విధంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టారో స్పష్టంగా ప్రజలకు అర్థమైంది ఈ రోజుటికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైనా కూడా ఒకసారి ప్రక్షాళన చేసుకుంటారు నన్ను ఇంత మెజారిటీతో ఓడించారు అంటే ఇంత తేడా ఎందుకుంది ప్రజల్లో జిల్లాలోనే హైయెస్ట్ మెజారిటీ వచ్చింది అంటే మనం ఏం పాపం చేసాము ప్రజలను ఎందుకు ఇబ్బంది పెట్టాము లేకపోతే ఎందుకు నాకు ఇంత ఇంత వ్యతిరేకత ఉందా అని చెప్పేసి ఎవరన్నా దాన్ని అవగాహన చేసుకొని దాన్ని ఏదే విధంగా దాన్ని ఎక్కడ పొరపాట్లు జరిగినా దాన్ని రెక్టిఫై అవుతారు ఈ మనిషి ఇంకా నిజాయితీ పరుని మా కొడుకు బంగారం మా కొడుకు అసలు ఏమీ తెలవదు మా కొడుకు కావాలని చెప్పేసి ఆయన మీద వేస్తున్నారు ఇవన్నీ మళ్ళా కూడా ఇంకా మాట్లాడుతున్నాడు ఇంకా ప్రజల్ని ఇంకా మాయ చేసి ఆ నాయకుల్ని ఆ పార్టీ వాళ్ళని కూడా ఇంకా మోసం చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు మేము ఆ రోజు మళ్ళీ ఇంకోటి కూడా మాట్లాడాడు ఈ నెల రోజుల్లోనంట నూట యాభై అపార్ట్మెంట్లకి మేము నోటీసులు పంపించామంట నేను ఇప్పుడే ఆ కమిషనర్ దగ్గర నుంచి తెప్పించా తొంభై ఐదో తొంభై నాలుగో నోటీసులు ఇచ్చారు అది అపార్ట్మెంట్లు కాదు హౌసెస్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి వాళ్ళు దాంట్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు అది ఉన్నారు వాళ్ళ ఫార్మాలిటీ ప్రకారంగా వాళ్ళు నోటీసులు ఇస్తుంటారు దాంట్లో అంటే డబ్బులు తీసుకోవటానికంట నేను ఏమన్నా మైండ్ ఉండి మాట్లాడతారో లేకపోతే ఆలోచించి మాట్లాడతాడో వయసులో పెద్దోడు అయిపోయారు అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడి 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 ఎన్ని మాట్లాడినా కూడా అబద్ధాలు మాట్లాడటం మళ్ళీ ఏం తెలియదు అంటాం నెల రోజుల్లో నోటీసులు ఇచ్చేది ఏంది వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేది ఏంది ఎవడన్నా ఒక్కడి దగ్గర డబ్బులు తీసుకున్నారా ఎవరన్నా ఒక్కనన్నా బెదిరిచ్చావా ఆ రోజు గొడవలు తీసుకొచ్చింది నువ్వు చేసిన పాపాలన్నీ చేసింది నువ్వు ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంటే మహిళని చూడకుండా ఆళ్ళ వెంకటరత్నాన్ని దగ్గరుండి కొట్టండి కొట్టండి అని చెప్పేసి ఆ ఈశ్వర్ని వాళ్ళందరినీ కొట్టించింది నువ్వు కాదా ఆ రోజు ఏమైనా మీ పోలీసు వాళ్ళు ఏమైనా కేసు పెట్టారా ఎవరి మీద ఒకరి మీద పెట్టారా మళ్ళా ఆ తర్వాత మేడకొన్న మోహన్ని ఒక ఆడమనిషి మీ కోడల్ని ఏదో ఇక్కడికి రావద్దమ్మా అపార్ట్మెంట్కి అని చెప్పింది దానికి ఆమెని ఇంటికి పోయి ఇంట్లోపలికి పోయేసి కొట్టించింది నువ్వు కాదా వాళ్ళని కొట్టించింది కాకుండా మళ్ళా అక్కడికి మోహన్ అనే వ్యక్తి అక్కడికి వస్తే అతను కొట్టించింది నువ్వు కాదా రక్తం వచ్చేటట్టు నువ్వు మళ్ళీ అమ్మాయికి చక్రవర్తి మాదిరి ఏందో నేను అసలు ఏమీ చేయలేదు నేను ఏ పాపం తెలియదు ఏం భాష మాట్లాడతావో ఏం చేస్తావు అక్కడ జనం నువ్వు చేసే నువ్వు చే మాటలకి నువ్వు చేసే శాస్త్రాలకి మళ్ళా కొట్టావు మళ్ళా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నుంచి గంజాయి బ్యాచ్ నేసుకొని వచ్చి ఎంతమందిని కొట్టావు బయట ఉండే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళందరం చేయి చేసుకున్నారు చేసుకొని మళ్ళీ బెదిరిస్తావు అక్కడ ఉండి పోలీసు వాళ్ళని బెదిరించావు పోలీసు వాళ్ళు మీ వాళ్ళు దాని మీద కేసులు పెట్ట తర్వాత మళ్ళీ మీ కోడలు వచ్చేసి అక్కడికి వచ్చేసి బూత్లోకి వచ్చేసి ఎవరైనా కూడా ఎన్నికలప్పుడు తిరుగుతారు ఆడోళ్ళు ఎలక్షన్ ఓటింగ్ అప్పుడు ఎవరైనా పోతారా పోయారని ఒక గౌరవంగా దండం పెట్టాలి ఇంకేం పని బుత్తుల్లోకి వెళ్తారా వెళ్ళి అక్కడ గొడవ జరిగితే ఏమో తీసుకొని చెప్పు తీసుకొని కొడతా ఉంటే అది లైవ్లో రికార్డ్ అయింది ఆమె లైవ్లో రికార్డ్ అయ్యింది వీళ్ళ మీద కేసులు రౌడీషీట్లు చేయాలి అందరి మీద కాదని చెప్పేసి మేము మాట్లాడితే ఆడవాళ్ళ మీదకి వస్తావా మా కుటుంబం జోలికి వస్తావా ఎవరికి నీకు ఒక్కడికే నా కుటుంబాలు ఉండేది అంటే ఆళ్ళ వెంకటరత్నకి కుటుంబం లేదా ఈశ్వరి కుటుంబం లేదా మోహన్కి మేడుకున్న మోహన్కి వాళ్ళ ఫ్యామిలీ లేదా చేసేవన్నీ పాపాలు చేయటం అందుకే మళ్ళీ ఇప్పుడేమో భగవంతుడు చూస్తాడు నా మీద చూస్తాడు అని మాట్లాడతారు దాన్ని కూడా ఏదైతే క్లిప్పింగ్స్ ఉన్నాయో దాన్ని అన్నీ కూడా బయటికి తీస్తాం ఊరికే వదలం నువ్వు పోతావో జైల్లో కూర్చుంటావో రెండు రోజుల తర్వాత బయటకు వస్తా చూస్తా ఏం చూస్తావో అవి కూడా చూస్తావు నువ్వు ఉన్నప్పుడే పీకలేకపోయావు ఇప్పుడేం పీకుతావు చూస్తా అది కూడా అంటే నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడు వీడు లేకపోతే మొన్న ఏదో ఇంకోటి ఏదో మాట్లాడాడు ఒక వీడియోలో చూసా బి బాగాడు అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి సంస్కారం మా మాట్లాడితే సంస్కారాలు అడ్డొస్తాయి వయసులో పెద్దోడివి ఇంకొకసారి మాట్లాడితే కొవ్వు కూడా దించుతాను ఊరికే వదలం ఇంకొకసారి మాట్లాడు వాడు వీడని మాట్లాడు నువ్వు కొవ్వు దించుతానట్లే ఏదో గమ్ముగా ఉంటున్నారులే పద్ధతిగా ఉంటున్నారులే అని చెప్పేసి ఊరుకుంటున్నారనుకున్నారా చేసి నీ అరాచకాలన్నీ చేసి అధికారం అడ్డం పెట్టుకొని నీ కడుకు ఎన్ని చేసింది మీరు హాస్పిటల్లో డబ్బులు వసూలు చేయాల గ్రానైట్లో డబ్బులు వసూలు చేయాలా ఒక్కొక్క బార్లోకి పోయేసి సీసాకి పది పది రూపాయలు వసూలు చేయలేదా వైశాసు కమర్షియల్ బిల్డింగ్ ఉంటే డబ్బులు వసూలు నాకు నాకేం తెలియదు మా కొడుకు ఏం తిరిగి అని మాట్లాడతారు నాకు అర్థం కాదు అసలు చేసిన పాపాలకి బుద్ధి చెప్పారు ప్రజలు తెలుసుకో సంస్కారంగా మాట్లాడటం తెలుసుకో వచ్చావా కార్యకర్తలకు అండగా ఉంటారని చెప్పి నువ్వెవడ మమ్మల్ని నిన్ను పారిపోయింది నువ్వు ఎందుకు పోయావు ఎలక్షన్ అయిపోయింది నువ్వు ఓడిపోతున్నావు ఇంట్లో కూర్చో మా కార్యకర్తలందరికీ ధైర్యం చెప్పు ఏ నేను ఉన్నాను సరే గవర్నమెంట్ పోయింది మీకు అన్నిటికీ నేను అండగా ఉంటా అని చెప్పి నువ్వు మాట్లాడుకోవాలి నీ పాటికి నువ్వు కౌంటింగ్ అయిపోయి మాకు ఇంకా సర్టిఫికేట్ ముందే నువ్వు హైదరాబాదు చేరిపోయావు నాలుగు గంటలకల్లా నువ్వేం మాట్లాడతావు నువ్వు ఇంకా కార్యకర్తల మీద నీకు ఏముంది విశ్వాసం వీళ్ళ కార్యకర్తలకు అండగా ఉంటానని ఇంట్లో చెప్పగలుగుతావు నువ్వు జనాలు తెలియదు అనుకుంటావా నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పిన ఆరు రోజులు నుండి రెండు రోజులు పోతే మళ్ళా జనాలకు ప్రజలకు తెలియదా మీ నాయకులకు తెలియదా నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావు ఇన్ని ఇన్ని రోజుల తర్వాత వచ్చావు ఈరోజు వచ్చి వచ్చినోడివి ఎలా ఉన్నారు ఏంటి అనేది మాట్లాడుకోవాలి నువ్వు ప్రెస్లో మాట్లాడుతావు వాడు వీడు అని చెప్పి మాట్లాడితే ఒడు ఊరుకుంటాడు దాంతోపాటు ఇంకేంది మాట్లాడాడు విల్లాసు విల్లాసు దాంట్లో పక్కా అవినీతి జరిగింది దాన్ని మేము కూడా దానికి ఒక కమిటీ వేస్తాం దాన్ని విజిలెన్స్ ఇస్తారు వాళ్ళే చూస్తారు ఐరన్ ఓవర్ మట్టి ఎవరు తీసుకెళ్ళమన్నాడు అవి నిన్ను ఐరన్ ఓవర్ది నీ ఇష్ట రాజ్యంగా ఎన్ని ట్రిప్పులు తోలేవు ఇరవై లక్షలు కట్టావు అక్కడ అంటే నీ అధికారులు ఉన్నారని చెప్పేసి ఆ రోజు నీ మైండ్స్ ఉన్నారనో నీ పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు తోలి ఇలా ఏం చేశారు విల్లాసు ఆయన అంట భాస్కర్ రెడ్డి డబ్బులు ఇస్తానంట అందుకని మనం ఎవడబడుతున్నామంట నీ డబ్బులు మీ బామ్మదులు మీ గోల మీది దాన్ని ఎవడు చూస్తాడా అసలు అర్థం కాలేదు ఎవరికి సంబంధం నీ భాస్కర్ రెడ్డి ఇస్తాడో లేకపోతే ఇంకోటి ఇస్తాడో తీసుకో ఊరేకండి మేము చూస్తుంది మాకు అక్కడ ప్రాబ్లం ఏంటి పరిస్థితులు ఏంటనేది మేము అడుగు చూస్తున్నాం ఇవాళకి వస్తే ఏదో బూత్ కూడా మాట్లాడతావు రేపు వస్తారు డిపార్ట్మెంట్ వస్తారు చెక్ చేస్తారు గ్రానేటేసారు కదా మెజర్మెంటు ఎంత మట్టి తీసుకొచ్చారో ఏందనేది దాన్ని కూడా వేపిస్తాం పెనాల్టీ వేస్తావు ఆ పెనాల్టీ అప్పుడు కట్టాల్సి వస్తుంది నా దగ్గరికి ఇద్దరు వచ్చారు ఈ నెలలోనే ఆ రోడ్ ఫేసింగ్ ఉండే మా ల్యాండ్ని విజయవాడకి రమ్మని చెప్పి హోటల్లో రమ్మని చెప్పేసి హోటల్లో కూర్చొని ఇది కానే కావాలి మాకు విలాస కాడ గడతనం రోడ్ ఫేసింగ్ మీద ఉందని చెప్పేసి వాళ్ళకి సగం డబ్బులు ఇచ్చేసి బలవంతంగా రోజు పోయి రిజిస్ట్రేషన్ చేయించారు అది నిజంగాదా చిల్లర పనులు చిల్లర శాస్త్రాలు నువ్వు చేసి అతను బ్రాహ్మణ అతను కూడా వచ్చాడు వచ్చేసి అతను కూడా రిజిస్ట్రేషన్ చేశానంటే తట్టుకోలేక అన్నాడు రిజిస్ట్రేషన్ ఎట్ట చేసేవా డబ్బులు రాకుండా అంటే ఏం చేసేది రోజు మనుషులను పంపిస్తున్నారు ఇంటికి అన్నాడు కాదు వాళ్ళని పిలిపించి పెట్టమంటావా ప్రెస్ మీట్టు వాళ్ళ చేత మాట్లాడించమంటావా నువ్వు ఎంత ఇచ్చావు ఎంత తీసుకున్నావు బెదిరించి రిజిస్ట్రేషన్ చేపిస్తావు నువ్వు నువ్వు గోడాయిజం చేసి మీ కొడుకు పక్క వసూలు చేస్తా ప్రజల్ని భయప్రాంతం చేసి గంజాయి బ్యాచ్ని తిప్పుకుంటా నువ్వు పెద్ద నీతుల గురించి మా మీద ప్రేమ చేస్తావా మమ్మల్ని అంటావు అదేమంటే ఇంకొకటి మాట్లాడతాడు ఏదో అదేమంటే బ్యాంకుల గురించి మాట్లాడతాడు నా అప్పుల గురించి మాట్లాడు నా అప్పులు నీకేందయా నా అప్పులు నేను కట్టుకోవాలో ఎట్ట చేసుకోవాలో నా బ్యాంకులు ఏంటనేది హండ్రెడ్ పర్సెంట్ కోటి రూపాయలు ఆస్తి పెడితే యాభై లక్షలు ఇస్తారు నీకు లేదు అది కూడా నువ్వు ఎప్పుడన్నా బ్యాంకులు పోయి లోన్ తీసుకుంటావు కదా నీకు ఒక వ్యాపారం ఉంటే కదా నువ్వు రాజకీయాలకు రాకముందు చిన్న వెంక ఎవరి దగ్గర కారులో తిరిగేవాడు బుష్ ప్రభాకర్ రెడ్డి కారులో తిరిగేవాడు మారుతి కారులో నీకు కారు కూడా లేదప్పుడు నీకు గత్తి అది నువ్వు పెద్ద జమీందారు మాదిరి మాకు అక్కడ వెయ్యి ఎకరాలు ఉంది మా తాత ఇట్టా మీ అదిట్టా ఇదిట్టా అని చెప్తావు నువ్వు కారులో కారు కూడా లేకపోతే ఆ మారుతి కార్లో తిరిగే పడి నువ్వు అది నీ సినిమా ఇవాళ ఎన్ని కార్లు వచ్చినాయి నీ కోటి రూపాయల ఏంటి నీ ఏంటి నువ్వు సోకులు వేసుకోవడానికి నువ్వు తిరగడానికి ఏడుంచి వచ్చిందీ డబ్బు ఏదన్నా ఉంటే మాట్లాడాలి అదేమంటే మీడియా వాళ్ళు కావాలని రాశారంటావు మీడియా వాళ్ళు కావాలని ఎందుకు రాస్తారు నువ్వు చేసిన శాష్టాలు రాశారు ఇంకా చాలా రాయాల్సింది ఇంక ఏడాది ఆ వయసు ఇచ్చే ఏడాది ఏమైపోతావు అని చెప్పి రాయలా వీళ్ళంతా కూడా అదే విధంగా ఆ ల్యాండ్ది ఏదైతే ఉందో దాని మధ్యలో సర్వే నెంబర్లు ఏ ఉన్నాయో మీద కూడా చేస్తాం దాన్ని కూడా తీస్తాం అప్పుడు నువ్వు వస్తావో నీ బూతులు ఏం చేస్తావో నువ్వేం చేస్తావు ఆ రోజు కూడా చూస్తాం మేము వచ్చిన ముప్పై రోజులే కొంచెం ఓపిక పట్టు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవలా వచ్చిన పది రోజులకి ఇరవై రోజులకే నువ్వు ఓడ్చుకోలేక ఊగిపోతా అంత తెచ్చుకోక ముందు పోయి హెల్త్ చూపించుకో కండిషన్గా పెట్టుకో రాజకీయాలు గెలుస్తుంటారు ఓడిపోతుంటారు ఆరోగ్యవంతంగా ఉండు వేల కోట్లు సంపాదించావు అమాయకుడి మాదిరిలా నా దగ్గర డబ్బులు లేవు రెండు నెలలు ఆగి నా అప్పులు ఉన్నాయి అప్పులు తీసుకుని వస్తే ఎవడు నమ్మేవాడు ఎవడు లేడు అది గుర్తుపెట్టుకో ఎక్కడెక్కడ వైజాగ్లో పెట్టావో ఎక్కడెక్కడ హైదరాబాద్లో కొన్నావో ఎక్కడెక్కడ ఏం కొన్నావు అనేది పిల్లల్ని అడిగినా చెప్తారు ఇక్కడ ఉంగోళ్ళలో మనం ఏదో అనుకుంటాం ఏం తెలియదు ఏం తెలియదు అని చెప్పేసి నువ్వు కొన్నావో తెలుసు శుభ్రంగా నువ్వేం పేదవాడివి ఎంత ఆస్తి సంపాదించావో తెలుసు ఒక మళ్ళా ఇంకోటి కూడా అన్నాడు మైన్స్ మినిస్టర్ ఉన్నప్పుడంట అతనికి క్లీన్ చిట్ ఇచ్చారంట ఆయన ఉన్నింది ఎన్ని రోజులు ఉన్నాడు ఆయన మంత్రిగా ఎన్ని ఉన్నాడు ఆయన మంత్రిగా వంద రోజులు మంత్రిగా ఉంటే క్లీన్ చిట్ రాకేమో ఆయన చదువుకొని కూర్చు చేసుకునే లోపలికి అయిపోద్ది మూడు నెలలు దానికంటే క్లీన్ చిట్ ఇచ్చారంట ఇంకా పార్టీ ఇది ఏదో జనసేనకి పోతున్నాము ఆడకపోతున్నావు అంటున్నారు నేను ఈడే ఉంటా నేమని చెప్పా వీళ్ళ శాస్త్రాలు చూసి నేను ఇక్కడే పోటీ చేస్తాను ఎవడు పోటీ చేద్దన్నారు నువ్వే ఆన్సరు నువ్వే క్వశ్చన్ నువ్వు ఈడే ఉండు ప్రతిరోజు ఈడే ఉండు మీ కార్యకర్తలకు అండగా ఉండు తిరుగు మేము చేసేది కూడా చూడు మేము ఎక్కడైనా ఒక తప్పు చేస్తే నిలది నేను ఎవడు బొమ్మన్నాడు మేమేమన్నా బొమ్మన్నావా ఊరుదిలో పెట్టి వెళ్ళమన్నావా మేము హైదరాబాద్ బొమ్మన్నావా నువ్వు ఆడుకోవటానికో లేకపోతే నువ్వేదో చేసుకోవటానికో నువ్వు పోతా దీంతో మేమేదో బొమ్మన్నట్టు నేను ఏడే ఉంటా ఏడే ఉండు పోయా స్వామి ఎవడు బొమ్మల్లా నిన్ను ఏడే ఉండు ఏడే మీ కార్యకర్తలకు అండగా ఉండు మేము ఏదన్నా పొరపాటు చేస్తే నిలది తప్పులే నిజంగా తప్పు జరిగితే నిలది అపార్ట్మెంట్కి నోటీస్ ఇచ్చారంటే డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు రేపు మీ వాళ్ళని తీసుకెళ్ళి లోపల పెట్టారంటే డిపార్ట్మెంట్ పని వాళ్ళు వాళ్ళు చేస్తారు అంటే కొట్టి ఊళ్ళో దా దా బారిపోతే అవదది దానికి ఎవరెవరు ఆ రోజు పనిష్మెంట్ అయ్యారో ఎవరెవరైతే అతిగా చేసి కొట్టారో అన్ని వీడియో క్లిప్పింగ్స్ ఎవిడెన్స్ ఉన్నాయి ఎలక్షన్ కోడ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము సైలెంట్ అయ్యాం వాళ్ళని తీసుకెళ్ళి పట్టుకెళ్తే నేను కావాలని పట్టుకెళ్ళానంటే అది మర్యాద కాదు అది నువ్వు హాస్పిటల్కి నువ్వు నువ్వు మీ కొడుకు వచ్చి ఊగితా వచ్చారు కదా నలభై నాలుగు వందల మంది వేసుకొని నాలుగు వందల మంది ఎవరికైనా ఉన్నా కూడా అందరూ అందరు ఊగుతారు ఇట్లే వేసుకొని వచ్చి ఊగారు కదా అవన్నీ వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి అవన్నీ కేసులు పెడతారు చట్టం దాని పని చేసుకొని పోతుంది దానికేందో మేమేం చేసేది ఏమి ఉండదు దాంట్లో ఎవిడెన్స్ తోటి పోతారు వాళ్ళు కూడా మా పోలీసు వాళ్ళు వచ్చారు లేకపోతే అందుకని నేనేదో చేస్తాం మా పోలీసు వాళ్ళు వచ్చినా ఇంకో పోలీసు వాళ్ళు వచ్చినా ఎవరైనా నువ్వు పోయి లేకపోతే కేసులు పెట్టినప్పుడు నువ్వు పో కోర్టుకు పోతానన్నావు కదా ప్రైవేట్ కేసు వేసుకో చట్ట ప్రకారంగా వాళ్ళు పోతారు వాళ్ళు చూస్తారు అంతే ఇప్పుడు ఎవడు బెదిరిస్తావు ఎవరిని చేస్తావు నేను బతింలాడి చెప్పే ఆరు నెలల ముందు చెప్పాను నీకు నీ పని అయిపోయిందయ్యా అనవసరంగా ఊగి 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 ఎక్కువ చేసుకోక నీ పని అయిపోయింది అని చెప్పి నేను ఆరు నెలల ముందు చెప్పాను నీకు ఆరు నెలల ముందు కూడా నువ్వు యాక్షన్ చేసి మన వాళ్ళందరినీ కొట్టడం గోండాజు చేయటం రౌడీజు చేయటం ఎన్ని చేయాలని అని చేశా ఆ పాపాన్నది పోయింది అది ఇలా పోలీసు వాళ్ళు మేము అడ్డం పెట్టుకునే నువ్వు చేసిన పనులన్నీ కూడా వాళ్ళ మీద ఏకాక ఆ రోజు పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకుని నువ్వు చేసింది మా వాళ్ళు ఒక ఫ్లెక్సీ కడితే ఆ ఫ్లెక్సీని ఒక నిమిషంలో తీపిచ్చేయటం అది నువ్వు చేసిన పని అది ఇంకోటి కూడా రాళ్ళు కొడుతున్నాడు పక్కన చోవు కురుగుతున్నాడు ఎవడో కొత్తగా వచ్చినవాడు రాళ్ళు కొట్టేది ఆయనకి ఏం చెప్పాలి ఇతను దాంట్లో పెద్ద చరిత్ర ఉన్న అతను ఇతను మేం గెలిచిన పంతొమ్మిదిలో గవర్నమెంట్ పోయిన నెక్స్ట్ డేనే సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చాలా బగలగొట్టారు నేను మొన్న నేను మన స్వామి ఇద్దరం కలిసి ఇక్కడ సోషల్ వెల్ఫేర్ పోతే అది కట్టించింది మనం ఫౌండేషన్ స్టోన్ వేసాం భూమి పూజ చేసాం భూమి పూజ చేస్తే నేను పోయాను ఈయన బొమ్మ పాత రాయేసి రావేసి పెట్టున్నారు నేను ఆ ప్రిన్సిపాల్ని అడిగా ఇదేందా ఆ రోజు భూమి పూజ చేసాం నేను శాంక్షన్ చేయించేది అది వాళ్ళు రెంట్ కొంటుంటే ఇక్కడ ఆఫ్ ఎఫ్ఓళ్ళు నేను రెండుకుంటున్నారని చెప్పేసి నా ఏదని అడిగితే మన వాళ్ళు ఇతికితే మెట్ల కింద పెట్టుంది మన రాయి ఏందిరా ఇది అంటే అదే చెయ్యి ఏందో సరేమో సరేమో సరే అని పెట్టండి అని చెప్పా అంబేద్కర్ భవన్ అంబేద్కర్ భవన్ ఆ రోజు నేను శాంక్షన్ చేయించేసి భూమి పూజ చేస్తే ఆ స్టోనే లేదు ఇతను ఏదో పెద్ద తీసుకొచ్చినట్టు అతను స్టోన్ పెట్టుకున్నాడు స్టోన్లు గురించి పగల దాని గురించి అతను మాట్లాడాలి పెద్ద మనిషి అగ్రహారం ఊరెంతది అంతా రెడ్లు ఉండే ఊరు నాలుగు వందల ఎనభై ఓట్లు అది మాకు వచ్చేది ఎప్పుడు కూడా నలభై ఓట్లు యాభై ఓట్లు వస్తాయి అక్కడ అయినా కూడా ఐదు కోట్లు పనిచేశాను నేను పోయి ఆ ఊరే అడగమన్నా ఐదు కోట్లు పనిచేసి నేను అక్కడ ఐదు కోట్లకి రాళ్ళు వేస్తే కరెక్ట్గా అనౌన్స్మెంట్ అయిపోయింది గవర్నమెంట్ అయిపోయింది అతను గెలిచాడు అని చెప్పి చెప్పిన గంటకు బల కొట్టారు పోయి మనం ఇప్పుడు ఉన్నాయేమో అతను ఒక రోడ్డు ఇలా ఊరికి అయినా కూడా మనం చేసాం పని రాళ్ళు గురించి అతను మాట్లాడతాడు పక్కన వాళ్ళు ఏం కురుగుతున్నారా మళ్ళా రాళ్ళు పగల కొడతారు రాళ్ళు పగల కొడితే పగల లేని మళ్ళీ మాట్లాడతారు మళ్ళా డ్రింకింగ్ వాటర్తో మాట్లాడతాడు ఆయన ఆయన తీసుకొచ్చాను ఆయన తీసుకొచ్చాను మూడు వందల ముప్పై కోట్లు నేను ఆ రోజే చెప్పా ఆయన తీసుకొచ్చాడు కావాలనుకున్న ఊరేగుతుంటే కారులో ఓని మేళాలు పెట్టుకొని మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టి ఆయన పెద్ద కారు మీద పైన కూర్చొని వస్తుంటే ఒక రెండు నాలుగు మూడు వందల కోట్లు తెచ్చేళ్ళే మంచి పని చేసేళ్ళే అనుకున్నా తీరా అమృత స్కీమ్ వాళ్ళు జిల్లా మొత్తం ప్రయారిటీ బేస్ మీద ఒక్కొక్క ఒక యాభై కోట్లు వంద కోట్లు అట్టా కనిగిరి మార్కాపురం అందరికీ ప్రయారిటీలో ఇస్తే ఏం తీసుకొచ్చి ఈయన ఢిల్లీ బాయ్ మాట్లాడి తీసుకొచ్చినట్టు మాట్లాడాడు మళ్ళీ డ్రింకింగ్ వాటర్ ఇ అని నాకు చదువుతాడు నేను వచ్చింది ఇరవై ఐదు రోజులు ప్రమాణ స్వీకారం అయిపోయింది ఎప్పుడు ప్రమాణ స్వీకారం అయింది ఎప్పుడయ్యా ఎంత పద్దెనిమిది తారీఖు మాది ఇరవై నాలుగు ప్రమాణ సే ఎన్ని రోజులు అయింది ఇప్పటికి మంచినీళ్ళు నువ్వు చెయ్యి ఏంది ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నావు ఎన్నికలు రాగానే ప్రతిరోజు నీళ్ళు ఇస్తేనే నేను పోటీ చేస్తా లేకపోతే నేను పోటీ చేయనని ఎన్నిసార్లు చెప్పావా చేసేవాని నెరవేర్చావని నీ హామీ చెప్పేదంతా అబద్ధాలే మళ్ళా ఎదుటోళ్ళ మీద అతనే మనం చేయకముందే ఆయనే చెబుతాడనమాట ఇట్లా చేయబోతున్నారు మేము మేము చూస్తాం అడ్డం తిరుగుతాం అసలు మేము చేస్తే కదండి అడ్డం తిరగాలి మాకేం పని మా ప్రభుత్వం జగన్ ప్రభుత్వం లాగా ఉండదు మాది ఇట్లాంటివన్నీ కూడా డిసిప్లైన్ తెలుగుదేశం అంటేనే ఒక డిసిప్లైన్ పార్టీ ఇది రైస్ అమ్ముకోటాలు మందు అమ్ముకోటాలు ఇసుక అమ్ముకోటాలు ఇలాంటివన్నీ ఉండవు అవి ఉండేది జగన్ పార్టీలో ఉంటాయి గ్రానైటోలు బెదిరిటాలు ఇలాంటివన్నీ మా అన్నీ కూడా డిసిప్లైన్ వాటి ఎవడో ఒక అక్కడెక్కడైనా పొరపాట్లు చేస్తే కూడా మేము స్టీమ్ లెం చేస్తాం అంతే తప్పితే ఇట్లా అంతా చెయ్యం ఇంకోటి కూడా ఒకటి ఆయన వాస్తవం చెప్పాల్సిన అవసరం ఉంది ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారిని పంపలా నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తాం మాకు ఒంగోలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాడంట నాకు బాబుగారే నన్ను అడిగాడు ఏంది అతను ఏదో ఉంగోలు కావాలని అడిగాడు నేను కుదరదు అన్నానని చెప్పేసి ఈయనేమో పత్తి మాది ఎక్కడికి వచ్చేదో నా నా అండ కార్యకర్తల కోసం చుంచుతా కార్యకర్తలే నా శాసం లేకపోతే ఉరేసుకుంటా ఏంది భాష ఏంటి నిన్ని పోమ్మన్నా తెలుగుదేశం పార్టీలోకి వస్తాను అడగమన్నా నిన్ను ఆ తర్వాత ఏమో జనసేన నుంచి అట్లా ఒంగోలు తెచ్చుకోవాలని చెప్పి జనసేన కింద ట్రై చేసావు ఎవరికి తెలియదు అనుకుంటాడో నాకు అర్థంగా అట్లా ఉండే ఒంగోలులో ఉండే రాజకీయంలో ఉండే వాళ్ళకి ఏ పార్టీ వాళ్ళందరికి కూడా తెలుసు నిన్నగాక మొన్న మళ్ళా జనసేనకు వస్తామని చెప్పేసి మెసేజ్ ఇచ్చారు అది ఎవరికి తెలియదు అనుకుంటాడు ఇతను మళ్ళీ వీళ్ళకి వచ్చి మాయ మాటలు చెబుతున్నాడు జనసేనకి వెళ్తానా లేకపోతే నేనేమో తెలుగుదేశానికి వెళ్తానా అని చెప్పేసి ఇంకా ఏదో మాట్లాడాడు ల్యాండ్ ఇది మంతులు గారిది అంటా నేను డబ్బులు ఇవ్వాలంట అతను బాధపడిపోతున్నాడు అతను చచ్చిపోతాడేమో అని ఇతను బాధపడిపోతున్నాడు అతను నిన్నగాక కాక మళ్ళీ వచ్చి నాతో మాట్లాడాడు దరిద్రం పోయిందన్న మన ప్రభుత్వం వచ్చిందన్నా దరిద్రం పోయిందన్నాడు ఇతనేమో అతను చచ్చిపోతాడేమో ఇతను బాధ ఏందో నాకు అర్థం అట్లా అతనికి ఇవ్వాల్సిన వాళ్ళందరూ నా దగ్గర తిరుగుతున్నారు ఆ సైట్లో చిన్న వెంకటరెడ్డి ఎవరండి ఎలక్షన్ ముందు పంపించింది ఎవరండి ఇతను అంటే ఇక్కడ ఉండేవాళ్ళకి తెలియదా ఏంది చిన్న వెంకటరెడ్డిని ఎవరు పంపించారు ఇతనే ఆ పార్టీకి పంపించి మళ్ళీ చిన్న వెంకటరెడ్డి ఆ పార్టీలోనే ఉన్నాడుగా ఆ పార్టీ వాళ్ళని అడగండి అంటాడు రోజు మార్చి రోజు ఫోన్ తీపిమంటారా కాల్ డేటా తీపిమంటావా కాల్ డేటా తీపి చూపించమంటావా అందరికీ ఒక అతనికి ఏమో జెడ్పీ చైర్మన్ చేస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని ఇవాళ ముప్పై కోట్లు తిరుగుతా ఉన్నాడు అతను ఇప్పుడు మూడు టర్ములు ఏం చెప్పాడు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తా ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తా అని డబ్బులు తీసుకుంది ఎవరు ఒక్కో వాళ్ళకి టికెట్లు ఇస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి వాళ్ళకి టికెట్లు రాకుండా వాళ్ళు నా దగ్గరికి నలుగురు తిరుగుతున్నారు వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టిమంటావా రేపే పెట్టిమంటే పెట్టిస్తా నువ్వు ఎవడెవరి దగ్గర టికెట్ ఇస్తానని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టావు